పంచాయతీ ఎన్నికలకి లాస్ట్ ఫేజ్కి రావడం జరిగింది, తుది ఫేజ్కి. సో ఈ రెండు ఈ లాస్ట్ ఫేజ్లో రేపు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి మనం రెండు నియోజకవర్గాలు, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం, అట్లాగే జమ్మలమడుగు నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా రేపు పోలింగ్ జరుగుతుంది. అట్లాగే followed by counting. So phase one, phase two, phase three గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగానే జరిగాయి. ఎక్కడా కూడా రీపోలు అవసరమయ్యే సంఘటనలు కూడా ఎక్కడా జరగలేదు. సో కౌంటింగ్ ప్రక్రియ కూడా దాని తర్వాత పీస్ఫుల్గానే జరిగింది, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అట్లాగే ఈ ఫేజ్ ఫోర్ కూడా ఆ విధంగానే జరుపుకోవడానికి అన్ని సన్నాహాలు కూడా చేయడం జరిగింది. సో మనకి రెండు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఫేజ్ ఫోర్లో పోలింగ్ మన ఎన్నికలకి వెళ్ళబోయేవి. దాంట్లో యునానిమస్ సర్పంచ్ల వరకు వస్తే దాదాపు యాభై శాతం యునానిమస్ అయ్యాయి, forty eight point two percent sarpanches unanimous అయ్యాయి. సో ఈ రెండు వందల ఇరవై నాలుగులో సర్పంచ్ పదవికి మనం పోటీ ఉన్న గ్రామ పంచాయతీలు నూట పద్నాలుగు. అట్లాగే వార్డు మెంబర్లకు వస్తే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ యునానిమస్ అయ్యాయి. So out of two thousand fifty two ward మెంబర్స్కి గాను ఇప్పుడు పోటీలో ఉన్నవి ఎనిమిది వందల ఎనభై ఒకటి. సో ఎనిమిది వందల ఎనభై ఒక్క వార్డులు, అట్లాగే నూట పద్నాలుగు గ్రామ పంచాయతీల యొక్క సర్పంచ్లు రేపు మనం పోలింగ్ జరుపుకుంటున్నాం. దీనికి పోలింగ్ స్టేషన్లు దాదాపు వెయ్యి యాభై ఆరు పోలింగ్ స్టేషన్లు రేపు పోలింగ్ జరుగుతుంది. సో మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని కూడా దీనికి కేటాయించడం జరిగింది. పీఓ, ఏపీఓ, ఓపీఓ, పోలీస్ బలగాలు దీనికి అనుగుణంగా దీనికి అదనంగా పోలీస్ బలగాలను కూడా పెట్టాం. సో దాదాపు రెండు వేల మంది పోలీసులు, అట్లాగే మూడు వేల ఐదు వందల మంది ఎన్నికల సిబ్బంది, అంతా కలిపి ఐదు వేల ఐదు వందలు ఆరు వేల మంది సిబ్బంది, పోలీసుతో కలిపి ఆరు వేల మంది సిబ్బంది రేపు ఎన్నికల్లో పాల్గొంటారు. రూట్ ఆఫీసర్లు, జోనల్ ఆఫీసర్లు కూడా అన్నింటినీ నియమించడం జరిగింది. బ్యాలెట్ పేపర్స్కి వస్తే మూడు లక్షల యాభై వేల బ్యాలెట్ పేపర్స్ ఈ నాలుగో విడత ఎన్నికల్లో వాడుతున్నాం మనం. సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్, సమస్యాత్మక, అతి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ వివరాల్లోకి వెళ్తే మూడు వందల పదిహేడు లొకేషన్స్కి గాను దాదాపు నూట నలభై లొకేషన్స్ని సమస్యాత్మకంగా గుర్తించాం. సో దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ని సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది.